నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము భూమి ఆర్గానిక్ అగ్రికల్చర్ మ్యానుఫ్యాక్చర్ ఇండస్ట్రీ వారు తయారు చేసిన పొలం గట్లు చెక్కే మిషన్ తీసుకున్న రైతు దగ్గరికి అయితే వచ్చామండి. ఈ రైతు వచ్చేసి నాగరాజు గారు మచిలీపట్నంలో అయితే ఈ పొలం గట్లు చెక్కే మిషన్ అయితే కొనుక్కున్నారు. దీని గురించి ఏ విధంగా పనితనం అయితే ఉన్నది అనేది అయితే మొత్తం వివరాలు అయితే తెలుసుకుందామండి. నమస్తే అన్న.
నమస్కారం.
నా చెప్పండి, మీరు భూమి ఆర్గానిక్ వాళ్ళ దగ్గర నుంచి పొలం గట్లు చెక్కే మిషన్, వరి పొలాల్లో గట్లు చెక్కే మిషన్ అయితే కొనుక్కున్నారు.
గట్లు చెక్కే మిషన్ మిషన్ అన్న.
దీని వల్ల మీకు ఎంతవరకు లాభం ఉన్నది, దీని ఫలితనం గురించి ఒకసారి చెప్పండి అన్న.
లాభం ఏం లేదన్న. మామూలుగా అయితే ఒక మనిషి వేస్తాకి బాగా ఇబ్బంది అయిపోతుంది. మనుషులు వేయాలంటే చెక్ గట్లు వేయాలంటే చెక్కదానికి తీసి దాన్ని చెక్కేసేపాటికి మనిషికి ఒక ఎకరం వచ్చి ఇద్దరు మనుషులు, ఓ ఒక మనిషిన్నర పడుతున్నారు అన్న.
ఏది పొలం గట్లు చెక్కడానికి అంటే ఒక ఎకరాకి మెట్ట మీద
అంటే మెట్ట మీద కాబట్టి మెట్ట మీద కాబట్టి మెట్ట మీద కాబట్టి ఒక మనిషితో చాలా వరకు అయిపోతుంది. ఒక మనిషికి వచ్చి ఏడు వందల రూపాయలు అయినా మట్టి అంత పడతల.
అంటే మట్టి గట్ల మీద మట్టి
గట్టు మీద గట్టు మీద మట్టి పడి అంత మట్టి ఉంటల. ఏంటన్నా మనం తీసిన మట్టి అట్లా చేస్తాం అంతే. కూతంత ఏమేస్తాం, పార ఎంత వస్తుందో మరి పార నిండా తీసేయాలంటే వేయలేముగా, దానికి సరిపడా.
ఊరికి అట్లా వేస్తా. అవును,
మామూలుగా అయితే ఈ యంత్రం అయితే చాలా బాగుందన్న. మామూలుగా మనుషుల కన్నా చాలా సుఖంగా ఉంది ఇది.
చాలా బాగా సుఖంగా ఉంది. మట్టి కానీ గట్టు
గట్టు కాడ మట్టి గట్టు కాడ బాగా నిలిచిపోతుంది, బాగా నిలిచిపోతుంది.
గట్టు కాడ బాగా నిలిచిపోతుంది, బాగా గట్టు కానీ హైట్లో పడుతుంది, హైట్ పడుతుంది.
గట్టు అయితే పడిపోతుంది. నీళ్ళు మనకు నీళ్ళు బోలు గమ్ము తెగి గండి గండి పడతాయి, వెళ్ళే అవకాశం ఉండదు ఉండదు ఉండదు.
మళ్ళా నీళ్ళు అవతల పోయే గండి పడే విధంగా కానీ ఉండదు.
మేమైతే ఈ సంవత్సరం తెచ్చాం కాబట్టి మాకైతే సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
మామూలుగా అయితే ఫస్ట్ ఫస్ట్ తెచ్చినప్పుడు అయితే మా నాకే నచ్చల. అంటే మెట్ట మీద కాదు కదా, దమ్ మీద అన్నారు కదా. మనం మనం సరిగ్గా వాళ్ళ ఫస్ట్ ఫస్ట్ మనకు తెలియదు కదా, బురద పొలాల్లో అన్నారు.
అవును, చాలా వరకు దమ్ మీద బురద పొలాల్లో ఎక్కువ ఇది చూసామన్నా.
మేము బురద పొలాల్లో చూసి తీసుకున్నాం. తీరా చూస్తే మెట్ట మీద తీసు మెట్ట మెట్ట పొలం మెట్ట పొలాలు ఎక్కువ.
మీ సైడ్ మీ సైడ్ మొత్తం మెట్ట పొలాలే, వరి పొలాలే కానీ మెట్ట పొలాలు ఎక్కువ ఉన్నాయి.
మెట్ట మీద మేము వేసేది ఎక్కువ గట్లు.
మెట్ట మీద అనేపాటికి తీరా చూస్తే మాకు ఊరినే తీసి వెళ్ళి వాడాం ఫస్ట్. ఫస్ట్ మాకు అర్థం కాలే కొంచెం. తర్వాత నిదానంగా ఏంటంటే మనకి ఏంటనేది ఓకే స్పీడ్ వెళ్ళకూడదు. ఇది స్పీడ్ వెళ్తే నీకు మట్టి పడదు, గట్టు బాగోదు.
స్పీడ్ వెళ్ళకూడదు, అంటే స్లోగా వెళ్ళాలి.
కంగారు గట్టట వంకర టెంకలు తిరుక్కుంటా వెళ్ళిపోతూ ఉంటుంది. మన స్పీడ్ వెళ్ళిపోతే మట్టి పడదు. ఇంకా నిదానంగా వెళ్ళాలి దీనికి.
మట్టి పడదు. అవునులే అవునులే.
మనకేంటనేది ఒక అడుగు ఆలస్యమైనా కొంచెం ఆయిల్ తాగినా నిదానంగా వెళ్తే గట్టు బాగుపడదు.
అంటే డ్రై పొలాలైనా బురద పొలాలైనా
ఏ పొలమైనా నిదానంగా వెళ్ళాల్సిందే. నిదానంగా వెళ్తే గట్టు పడుద్ది.
గట్టు పడుతుంది.
తోడిని కాడ తోడి మళ్ళీ తీసుకెళ్ళి మట్టి వేస్తుంది దాని మీద.
అవునులే, గట్టు ఎత్తులేస్తుంది.
వేసినప్పుడు మనకు గట్టు ఎత్తులేసిద్ది, ఎత్తు ఎత్తులేసిద్ది.
ఆ గట్టు మీద ఉన్న గడ్డి కానీ మనకి మొత్తం గడ్డి కానీ చెక్కేస్తుంది.
గడ్డి గడ్డి కాడ చెక్కేస్తుంది. గడ్డి కాడ చక్కగా చెక్కేద్ది. వెనకాల ఈ రోలర్ కాడ తిప్పిద్ది, ఉన్న గడ్డిని కాడ నలిపేస్తుంది. అది అగ్గి అగ్గిలేసినప్పుడు మాడిపోతుంది. మనకు ఆ ఇబ్బంది ఉండదు.
మామూలుగా ఒక ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది అన్న గట్లు చెక్కి చెక్కి?
మామూలుగా అయితే ఏ ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయిద్ది అన్న ఖర్చు ఒక ఎకరానికి వచ్చి.
మామూలుగా ఒక అంటే ఒక మనిషి వస్తారా? ఇది ఒక మనిషి ఒక ఎకరా చెక్కేయడానికి
ఒక మనిషికి ఒక మనిషికి ఏడు వందల రూపాయలు. ఒక ఎకరానికి చెక్కడానికి ఏడు వందల రూపాయలు మామూలుగా అయితే.
ఒక రోజు పడుతుందా?
ఒకవేళ ఒకళ్ళకి అవ్వకపోయింది అనుకో, ఇంకా కొంచెం చెట్లు వారంపడి ఇటు అనుకో, కొంచెం ఎగేయాలనుకో, ఇంకో ఇంకొక అర మనిషి పడతాడు, వెయ్యి రూపాయలు అయిద్ది ఎకరానికి.
ఒక ఇంకొక వెయ్యి రూపాయలు అవుతుంది.
అది
దీంతో అయితే ఒక రోజే పడుతుందా అదే మనుషులతో చెప్పియడానికి?
మనుషులతో అయితే రోజు పట్టేద్దాం, రోజు పట్టేద్దాం.
ఒక రోజు పట్టేస్తా. ఈ మిషన్ ద్వారా అయితే
ఈ మిషన్ అయితే మనకు పది నిమిషాల నుంచి పది నిమిషాల్లో అయిపోద్ది. పది నిమిషాలు మా అయితే పావు గంట, పావు పావు గంట మా అయితే ఇంకో ఐదు నిమిషాలు మనకు ఒక ఎకరం వచ్చి
ఒక పది పావు గంట, పావు గంట పదహైదు నిమిషాలలో మనం ఒక ఎకరా పొలం గట్లు చెక్కేయచ్చు.
పావు గంటలో అయిపోద్ది, పదిహేను నిమిషాలు అయిపోద్ది మొత్తం చెక్కి వచ్చి.
దీనికి మీరు ఇది రెంట్కి తిప్పడానికి అన్నారు కదా అన్న, ఎంత తీసుకుంటున్నారు ఛార్జ్ ఇది?
మనం రెంట్కి అన్న ఛార్జీ ఏముంది మామూలుగా అయితే నేను తీసుకునేది ఐదు వందలు తీసుకున్నాను. ఇప్పుడు ఐదు వందలు తీసుకున్నా ప్రాజెక్ట్.
ఇప్పుడు ఐదు వందలు తీసుకు మీరు కానీ కొత్తగా తెచ్చారన్న?
కొత్తగా తెచ్చాం, మనకా కొంచెం ఊళ్ళో అర్థం అవ్వాలి అని దాని గురించి ఫస్ట్ బండి ఇది మిషన్ అన్న మొదటిది మచిలీపట్నంలో.
అవునులే. ఈ ఏరియాలో ఫస్ట్ మొదటి మిషన్, మొదటి మచిలీపట్నంలో ఫస్ట్ బట్.
నేనైతే చూడలే ఇంతవరకు ఇక్కడ మా ఏరియాలో.
మీరు ఎక్కడ చూసి తీసుకొచ్చారు ఇది?
నేను యూట్యూబ్లో చూసే తెచ్చుకున్నాను చూసే తెచ్చుకున్నాను.
యూట్యూబ్లో చూసే తీసుకొచ్చారు.
అది మాకు చూసిన వాటిల్లో చాలా ఉన్నాయి కంపెనీలు.
యూట్యూబ్లో చూసి
ఆ కంపెనీలు కాకుండా ఇది వెయిట్ లెస్ అని మేము వెయిట్ లెస్ మీద కాబట్టి దీని మీద పడ్డాయి.
వెయిట్లెస్ కాబట్టి.
ఇది వెయిట్ లెస్, బండికి అసమంటే ఐరన్ ఉండదు.
ధర ధర ఎంత?
కాకపోతే కొంచెం గేర్ తిప్పుతాక మటుకి కొంచెం డౌన్ గేర్లోనే ఉండాలి, లోడ్ గేర్ వేసి డౌన్లో ఉండాలి.
ధర ఎంత ధర అయితే ఉన్నదన్న?
ధర వచ్చి లక్ష యాభై ఐదు వేలు మామూలుగా నేను ఇచ్చింది అక్కడ. దీని కంపెనీ కంపెనీకి వచ్చా.
అంటే ఈ మిషన్లు వచ్చేసి మూడు ధరల్లో ఏమో ఉన్నాయి.
మూడు ధరలు ఉన్నాయన్న. మరి అవి మనకు లక్ష రెండు లక్షల పదివేలు ఎంత ఉంది. ఇంకోటి వచ్చి ఇది లక్ష అరవై వేలు మామూలుగా అసలు ఇది.
అవునులే, వేలు ఒకటి ఏదో నేను నిన్న దాని ప్రకారం, ఎందుకంటే
ఇంకోటి అవును ఉంది, మూడు ఉన్నాయన్న. మూడు వాటిలో నేను మీడియం క్వాలిటీ తీసుకున్నాను, మయాన్ని తీసుకున్నాను, లక్ష యాభై ఐదు వేలు తీసుకున్నాను.
అవునులే, మీడియం క్వాలిటీ లక్ష యాభై ఐదు వేలు. ఇది సేమ్ అది భూమి కంపెనీ, భూమి ఆర్గానిక్ కంపెనీ కదన్నా?
సేమ్ ఇదే అన్న భూమి ఆర్గానిక్ కంపెనీ. మేము అక్కడికి వెళ్ళాం, కంపెనీ కాడికి వెళ్ళి చూసుకున్నాం.
ఎక్కడ ఇది కంపెనీ? ఇది చెన్నయ్య.
చెన్నై అన్న, చెన్నై
వీళ్ళ ఇంకోటి బ్రాంచెస్ కానీ
బ్రాంచెస్ వచ్చి హైదరాబాద్ అన్న, హైదరాబాద్ అన్న.
హైదరాబాద్.
మనకు హైదరాబాద్ బ్రాంచెస్ కాడికి మనం వెళ్ళలేదు.
హైదరాబాద్లో
ఫోన్ ద్వారా తీసుకుంటే చెన్నై అన్నాడు. చెన్నై నుంచి మనకు అడ్రస్ లొకేషన్ పెట్టాడు. డైరెక్ట్ మనం బస్సు ద్వారా అక్కడికి వెళ్ళిపోయాం. చేరు అక్కడికి వెళ్ళి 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 చూ చూసుకుని ఈ మనకు పర్లేదు అనుకుని సెట్ అయింది అనుకుని మాకు కన్ఫర్మ్ చేసుకుని వచ్చాం.
బస్ ద్వారా అక్కడికి వెళ్ళి మీరు తీసుకున్నారు. అంటే లక్ష యాభై ఐదు వేలు అక్కడ ధరనా లేకుంటే ఇక్కడికి రాగా?
వచ్చిన వచ్చి అక్కడ యాభై లక్ష యాభై వేలు లక్ష యాభై ఐదు వేలు అక్కడ.
లక్ష యాభై ఐదు. మళ్ళీ ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్, మన బస్ ఛార్జీలు ఇవన్నీ మనకి అదనంగా అదనం ఖర్చు.
ఇవన్నీ మామూలేనా, ఇక మనకి మన అదన ఖర్చు ఏదన్నా కానీ దగ్గర దగ్గర రెండు అయిపోయింది అన్న, దగ్గర దగ్గర రెండు అయిపోయింది.
రెండు అయిపోయిందా? మీరు దేంట్లో తీసుకొచ్చారు ఇదన్నా?
వ్యాన్లో వాళ్ళే పంపించారు అక్కడ నుంచి వ్యాను.
వాళ్ళు ఎంత?
ఒక ఒక దీనికి మిషన్ ఒక మిషన్కి వచ్చి ఎనిమిది వేలు అన్న, రెండు తెప్పించారు, రెండు వచ్చినాయి.
ఎనిమిది వేలు.
అంటే మాకును కంకిపొడి ఒక ఇంకొక ముద్దూరు అదేదో ఊరు అక్కడ ఆ ఊరు నుంచి వాళ్ళు ఒకళ్ళు రెండు రెండు మిషన్లు కలిపి ఒక ఒక వ్యాన్లో వచ్చింది పదహారు వేలు ఒక ఒక్క కిరాయి.
అంటే అంటే మీకు ఛార్జ్ ఎనిమిది వేలు, పదహారు వేలలో ఒక ట్రాలీ కిరాయికి వచ్చింది.
మాకు ఎనిమిది వేలు, ఎనిమిది వేలు మనకి. అవునన్న.
ఓకే, సరేనా. అయితే దీని మెయింటెనెన్స్ అన్న, ఇది ఇంజన్ ఆయిల్ కానీ అట్లా ఏమన్నా ఉంటుందా?
మెయింటెనెన్స్ ఏం లేదన్న, కొంచెం అదేం మార్పు ఏం ఉండదంట మనకి, మనకైతే మార్పు అదేం ఉండదు.
ఆయిల్ అవునా?
నీకు ఉన్న ఆయిల్ అది నీకేం తగ్గదు గేజ్ అన్నాడు.
అంటే గేర్ బాక్సులు ఉంటాయా దీనికి?
గేర్ బాక్సులు అన్న, మూడు గేర్ బాక్సులు ఉన్నాయి.
ఎన్ని ఉంటాయన్నా? మూడు గేర్ బాక్సులు.
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి అన్న, మూడు మూడు గేర్ బాక్సులు.
అదొకటి. మూడు గ్రే మనకి మామూలుగా దానికి పుల్లీకి తగిలిచ్చేసి
అది పీట్ గేర్ సాఫ్ట్, పీట్ గేర్ సాఫ్ట్ అది దానికి తగ్గించుకుంటాను.
దాంతో రొటేట్ అవుతుంటుంది.
అది అది రన్నింగ్ చేస్తుంటే ఇది మట్టి మట్టి ఇట్లా తోడి అక్కడ పడేస్తాను. ఇది మట్టి మట్టి తోడేది ఇది అన్న.
అవునులే, మట్టి తోడి అవతల పడేస్తుంటాయి.
ఈ మట్టి ఇట్లా తోడి మట్టి తోడుకుని ఇట్లా పైకి తిప్పుకుని ఇట్లా దాని మీద వేసుకుని గట్టి మీద వేసుకుని కొట్టుకుంటూ వెళ్ళిపోతాం.
అవును. ఇది వెయిట్లెస్ అంటున్నారు, మామూలుగా ఎత్తి పెట్టేయచ్చా? ఒకవేళ వెయిట్లెస్ అంటే
మనం మామూలుగా ఒక ఐదు నలుగురు ఐదుగురు ఆరుగురు ఉన్న ఊరిని లేపేసుకుని పక్కన పెట్టేసుకో పెట్టేసుకోవచ్చు.
లేపేసి పక్కన పెట్టేసేయచ్చు.
మనకు అంత ఇబ్బంది ఏమన్నా.
అవును అవును. ఇంకోటనా, ఇవి డ్రై మామూలు బురద పొలాల్లో మీ సైడు లేదా సేద్యాలు ఇక్కడ?
బురద తక్కువ ప్రస్తుతానికి ఇప్పుడు ఏం లేవన్న. నీళ్ళు రావాలి, నీళ్ళు వస్తే ఉంటాయి.
బురద పొలాలు
చెదురు మదురు చెదురు మదురు నాట్లు ఉడతాకి ఆకు మళ్ళీ వేసి అప్పుడు మనం వేసుకోవాలి.
చెదురు మదురు. అప్పుడు టూ వీల్ డ్రైవ్ రన్నింగ్ అవుతుంది అంటావా? అంటే మూమెంట్
మా నేలకు అయిపోద్ది, మా నేలకు అయిపోద్ది. కొంచెం కాకపోతే హాఫ్ ఫీల్ చేసుకోవాలి సైడ్,
హాఫ్ వీల్స్ వేసుకోవాలి, నడుస్తుంది.
హాఫ్ ఫీల్ చేసుకుంటే నడిచేది. మాకు పెద్దగా నేల ఏం దిగదు.
అదే, ఎందుకంటే నల్లరేగడి భూములు కాబట్టి మీ సైడ్
ఖాళీగా మా తక్కువ నల్ల రాయుడు కాదు ఇది, మామూలు ఇసుక చేయలే కొంచెం ఒక మాదిరి సౌడు ఇసుక రాయుడి ఒక మాదిరి అటు ఇటుగా ఉంటాయి.
ఇసుక చీలే
మాకు దిగవు నేల ఉన్నాయి కాకపోతే దిగవంత.
ప్యూర్ నల్లరేగడి అయితే దిగవు.
అటు సైడు కొన్ని ఏరియాలో అయితే బాగా దిగిపోతాయి, అంత లోతు ఇది దిగదు మనకి అంత.
అవునులే.
అందుకని ఈ బలి తిరిగాతి అని ఈ బండి దీన్ని బట్టి ఇచ్చేసి.
ఈ బండి మీరు వచ్చేసి బాడీకే ఈ మిషన్ అయితే తిప్పుతుంటారు.
అవునన్న, ఈ మిషన్ నేను ఈ సంవత్సరమే కొత్తగా తీసుకున్నా ట్రాక్టర్ కూడా.
కొత్తగా ట్రాక్టర్ కొత్తగా తీసు అంటే ట్రాక్టర్ కొత్తగా తీసుకున్నారు.
కొత్తగా అసలు దీనికోసమనే తీసుకునేది. పాత సెకండ్సే ట్రాక్టర్ సెకండ్స్లో మనకు కావాలని ఈ సంవత్సరమే తీసుకున్నాను నేను కొత్తగా.
అంటే కొత్త
అసలు ఇది దీని మూలంగా తీసుకున్నా.
దీని మూలంగా.
ఇదైతే ఎట్లా ఉంటుందో అసలు ఏంటి మనం చూద్దాం ట్రై చేద్దామని పని మాల ఖర్చు పెట్టి తీసుకున్నాను నేను. మొత్తం ఏదన్నా కానీ ఒక ఆరు లక్షలు అయింది
ఓకే ఓకే. ఆరు లక్షలు అయింది మొత్తం ఈ సెటప్ అంతా.
సెట్ సెటప్ అంతా ఖచ్చితంగా ఉన్న మటుకి ఎంత మటుకి
అవునులే అవునులే. అంటే మీకు కిరాయిలో దొరుకుతాయి కదన్నా?
దొరుకుతాయనే తీసుకున్నా.
దొరుకుతాయి నాకు. అవును.
కాకపోతే మనకు మనకైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
ప్రస్తుతానికైతే బాగా నీట్గా అయితే మీకు సాటిస్ఫాక్షన్గా ఉన్నది కాబట్టి
వన్ ఇయర్ అయింది మనకి నీట్గా ఉందా. ఇప్పుడు ఎవరన్నా రైతు వచ్చి అది చూసినా మళ్ళీ మన కేకేసేస్తామే కేకేస్తామే మళ్ళీ రమ్మంటామే కానీ పక్క పొలానికి వద్దనే వాళ్ళు లేరు, ఇక లేరన్న.
వద్దనే వాళ్ళు లేరు. అవునులే. సరేనా.
ఇది వచ్చేసి చెన్నైలో మ్యానుఫ్యాక్చర్ యూనిట్ ఉంది, హైదరాబాద్లో వచ్చేసి మామూలుగా బ్రాంచ్ అయితే బ్రాంచ్ ఉన్నది.
చెన్నైలో మా బ్రాంచ్ ఉంది బ్రాంచ్ ఉంది.
ఎవరికన్నా కావాలంటే ఇది వేరుశనగ పొలాల్లో గట్లు చెక్ వేరుశనగ అంట, వరి పొలాల్లో గట్టు చెక్కే మిషన్ కావాలంటే మనం ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు అంటారు.
మనం ఆ నెంబర్కి ఫోన్ చేసుకుంటే ఎంబడే రెస్పాన్స్ అవుతుంది, చేసుకోవచ్చు.
ఓకేనా, thanks నా.
ధన్యవాదాలు.
అదన్నా ఒకసారి నెంబర్ చెప్పండి అన్న మీది, ఎవరైనా రైతులకు డౌట్ ఉంటే మీ ఫోన్ చేసి క్లారిఫై అయితే చేసుకునే విధంగా ఉంటుంది. చెప్పండి.
మా నెంబర్ నా నెంబరు నా పేరు వచ్చి నాగరాజు అండి. Double nine eight nine three four double three seven six seven six.
Seven six. ఓకేనా, thanks నా.